మమ్మల్ని ఒక రౌడీలుగా చిత్రీకరించడం చాలా బాధాకరంగా ఉంది సార్. ఏదన్నా ఉంటే వాళ్ళు పెద్దోళ్ళు వచ్చి మమ్మల్ని పిలిస్తే మేము కూర్చుని ఈడ మాట్లాడతాం. ఎవరితోనా మీడియా ద్వారా కానీ, వాళ్ళ ద్వారా కానీ, ఒక లాయర్ ద్వారా కానీ, ఎవరి ద్వారా పరిష్కరించుకుందామన్నా కూడా మేము దానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఎందుకంటే మాతో ఉన్నవి మేము చూపిస్తాం సార్. ఒకవేళ మాతో ఉన్నవి తప్పు అయితే మేము తల వంచుకుని ముందుకు పోయేస్తాం. మాతో ఉన్నవి తప్పు అయితే మేము తల వంచుకుని ఆయనకు నమస్కారం పెట్టి పోయేస్తాం సార్. లేదు, ఆయన దగ్గర ఉన్న ఫాల్స్ అంటే మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. జనానికి చెప్పే స్థాయిలో మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నాను. ఈ వార్డులో నాకన్నా అందరూ పై కులస్తులే ఉండేది. మార్వాడీలు, కోమటోళ్ళు, లింగాయతులు, ఇట్లా ఆచారులు, కురుబ కులస్తులు, ముస్లిం సోదరులు అందరూ ఉండే వార్డుకి నేను 4 సార్లు ప్రాతినిధ్యం వహించినానంటే నా ప్రవర్తన, నా పద్ధతి ఎలా ఉంటుందో మీరందరూ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి. అలాగే మేము కోటి రూపాయలు ఇచ్చి ఆయన్ని చంపడానికి సిద్ధమైనామని నిన్న చెప్పినాడు. మా అంగిళ్ళు అమ్మితేనే, ఈ సందులో అంగిళ్ళు మీరు ఇప్పుడు చూడొచ్చు, ఆ అంగిళ్ళు అమ్మితేనే 10-15 లక్షలు మాకు రాదు. మేము కోటి రూపాయలు ఇచ్చి ఆయన్ని చంపేంత మూర్ఖులు, అంత అహంకారం మాకు లేదు. దయచేసి నిన్న వచ్చిన పెద్దలకు నేను వివరించేది ఒక్కటే, రమేష్ గారి వెంట వచ్చిన వాళ్ళ కుల పెద్దలు కానీ, మిత్రులు కానీ, ఆయన శ్రేయోభిలాషులు ఎవరే కానీ, మేము నా నంబర్ 9700320363. మీరు ఒక రోజు చెప్తే మేము ఇక్కడ కూర్చుని మాకు సంబంధించిన డాక్యుమెంట్స్ అంతా మేము పెట్టుకుంటాము. మా పెద్దలు కూడా ఉంటారు. మీరు మీ తరపున పెద్దలు వచ్చి మీరే ఇక్కడ ఏముందో చూసి న్యాయం ఎవరి సైడ్ ఉంటే వాళ్ళ సైడ్ పత్రిక ముఖంగా, వీడియో ముఖంగా, విలేకరుల ముఖంగా న్యాయం చేయాలని కోరుతున్నాను. దయచేసి ఇక్కడ పేపర్ ఈరోజు కాపీలు ఉన్నాయి ఇక్కడ. రెండోది ఇది 1998వ సంవత్సరంలో రిజిస్టర్ అయిన పత్రంలో ఈ బయలు జాగానే ఉంది. ఇది బయలు జాగాని అండర్లైన్ చేస్తున్నాం. కావాలంటే మీ అందరికీ జిరాక్స్ కాపీలు ఇవ్వంటే ఇస్తాము. రేపు వాళ్ళ కుల పెద్దలు, ఆయన మిత్రులు వచ్చినా కూడా చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే ఆయన బిల్డింగ్ కట్టేటప్పుడు ఇదంతా పడిగొట్టి కట్టేటప్పుడు తీసిన ఫోటోలు ఇవి. ఏమి తర్వాత ఇది కోర్టు నుంచి వచ్చిన ఇది స్కెచ్ ఇది. ఇవన్నీ ఉన్నాయి. మాతో ఉండేవి మాతో ఉన్నాయి. సోదరునితో ఏమున్నా తీసుకుని వస్తే పలానా రోజు వాళ్ళు చెప్తే కూర్చుని దాన్ని పరిష్కరించుకునే మార్గంలో మేము ఉన్నాం. కానీ గొడవలు చేసుకుని ఇంకొకరిని ఇబ్బంది పెట్టేంత మూర్ఖులు, అహంకారం మాకు లేదని తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఇది చూసిన ప్రతి ఒక్కరూ మేము ఎలాంటి వాళ్ళో మీరే అర్థం చేసుకోవాలని విన్నవించుకుంటున్నాను.
ఇక్కడ నిలబడిన ప్లేస్ నాది అంటున్నాడు ఈయన. ఇక్కడ వరకు ఇదంతా నాదే అంటున్నాడు. సంతోషం. 100 ఏండ్ల నుంచి తిరిగిన స్థలం ఇది. మేమన్నా 54 సంవత్సరాలు, నాకన్నా పెద్దవాళ్ళు వయసులో వీళ్ళు ఉన్నారు ఇక్కడ. ఎవరినన్నా కానీ ఎంక్వైరీ చేసుకోవచ్చు ఈ స్థలం ఎన్నేండ్ల నుంచి ఉంది.
ఎవిడెన్స్ ఏమన్నా మీకు చూపించినాడా ఏమన్నా?
లేదు, కోర్టులో మేము కేసు వేసినాము, కోర్టులోనే పరిష్కారం చేసుకుందామని ఉన్నాము. అది వదిలి ఇలా మమ్మల్ని బెదిరిస్తున్నారు. అది ఇంకొకటి, రోజు ఆయన 8 గంటలకు వచ్చి ఇక్కడ కూర్చుంటాడు. మీరు ఎవరినైనా కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. మేము బజార్లో రాకున్నట్లా చేస్తే అది చిన్న విషయం కాదు. రెండోది, ఇక్కడ కొట్టినామని చెప్తున్నాడు ఆయన. ఈ బజార్లో సైకిల్ ఇడవడానికే స్థలం లేదు. అలాంటిది ఆ వ్యక్తిని మేము దౌర్జన్యం చేసి కొట్టింటే ఊరంతా పాకిపోతుంది. ఇక్కడ చిన్న సైకిల్ మోటార్ ఇడడానికి స్థలం లేని బజార్లో మేము గొడవలు పెట్టుకుంటే 10 మంది నుంచి 100 మంది, 100 మంది నుంచి 1000 మందికి అది పాకిపోతుంది. అలాంటిది ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆయన చెప్పిన రోజు మేము కొట్టినట్లా తిట్టినట్లుంటే ఏ సీసీ కెమెరా అయినా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఒకటి కాదు, ప్రతి షాప్కి సీసీ కెమెరాలు ఉన్నాయి. మేము ఆయనకి ఇబ్బంది పెట్టినట్లా, గొడవ చేసినట్లా, కొట్టినట్లా ఉంటే ప్రతి సీసీ కెమెరా మీరు కానీ, వాళ్ళ బంధువులు కానీ, వాళ్ళ శ్రేయోభిలాషులు ఎవరు చెక్ చేసినా సంతోషమే. అమ్మ, ఈ స్థలం మీద ఇప్పుడు ఆయనకు మాకు ఇబ్బంది వచ్చిందమ్మా. మేము ఈ 8 అంగిడోళ్ళు, మేము మరి ఈ స్థలం ఆయనదంటే మేము ఎలా లోపల రండి, మేము ఎలా తిరగాడాలో మీరే చెప్పండి, లేదా మాకు రస్తా చూపించినా మాకు సంతోషం. ఈ 8 అంగిడోళ్ళు ఇది ఒకటి ఇట్లే ఉంది, ఏమి చేంజ్ చేయలేదు మేము.
పర్లేదు.
సార్, ఇది ఎడవల్లి వాళ్ళ ఫ్యామిలీ ఎల్ఎంఎల్ఆర్లు తలాక ఇంతింత షేర్ చేసుకుని ఈ షాపులు చేసుకున్నారు సార్. ఆ పక్కనది ఇల్లు సార్, అది దాని వాకిలి కూడా ఉంది సార్, బయట చూపిస్తాను. గతంలో దాని వాకిలి కూడా ఉంది. ఆ వాకిలి వాళ్ళు బంద్ చేసి సెటర్ పెట్టుకున్నారు సార్. 30 ఏండ్ల కింద కొనుక్కుని ఇది షాపింగ్ కాంప్లెక్స్ చేసుకుని జీవనం సాగిస్తున్నారు.
ఆయన ఎప్పుడు కొన్నారు ఈ స్థలం?
ఇది ఆయన కొనలేదు సార్, ఆయనకు భార్య నుంచి గిఫ్ట్ వచ్చింది సార్ ఇది. ఆయన ఇప్పుడు 3 ఏండ్ల నుంచి మాకు ఇబ్బంది పెడుతున్నారు సార్.
గిఫ్ట్ వచ్చింది కదా, ఎక్కడ ప్లేస్ ఆయనది?
ఆయనది ఆ షాప్ వరకే సార్. ఇప్పుడు డాక్యుమెంట్స్ కానీ ఏదైనా కానీ ఉంది సరే. ఏదైనా ఎక్కువ ఉన్నా వాళ్ళు పెద్దోళ్ళు, మా పెద్దోళ్ళు పలానా రోజు కూర్చుందామంటే కూర్చుని కోర్టు వరకు కోర్టులో జరుగుతూ ఉంది సార్. అట్లా కాదు, కూర్చుని మాట్లాడదామన్నా వాళ్ళు టైం ఇచ్చినా సరే, మేము చెప్పమన్నా సరే కూర్చుని పరిష్కరించుకుంటాం. మీడియా ముఖంగానే, మీడియా ద్వారానే పరిష్కరించుకోవడానికి మేము సిద్ధం. మాతో ఉండే డాక్యుమెంట్స్ మేము చూపిస్తాం సార్, వాళ్ళతో ఉండే వాళ్ళు చూపిని. దాన్ని దిద్దడానికి, మోసం చేయడానికి ఇదేం మా చేతిలో కాదు, రికార్డు గవర్నమెంట్ ఉంటాయి, మేమేం చేయలేము. ఈ కాంప్లెక్స్ మున్సిపాలిటీ ప్లాన్ అప్రూవల్ ఉంది. ఇప్పుడు ఇది మీది కాదు స్థలము, నేను బంద్ చేస్తానంటే మరి మేము 8 మంది రోడ్డు మీద పడతాము. మాకు కూడా గవర్నమెంట్ ఏదో ఒక రస్తా చూపిస్తే, ఒకవేళ ఆయనదైతే ఆయన తీసుకొని మేము వద్దన్నాము. ఆయన రస్తా అయితే మేము ఇక్కడ కాకుండా కోర్టులో ఆయన గెలుస్తాడు, తీసుకుంటాడు. ఆ రోజైనా మేము తప్పును ఒప్పుకోవాలవుతుంది. అందుకే ఆయన రస్తా అయితే ఆయన డాక్యుమెంట్స్ చూపించి తీసుకోమను వాళ్ళ పెద్దల ద్వారా, మీ ద్వారా.
ఆయన దగ్గర కూడా డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఎప్పటి నుంచో దాదాపు 3-4 ఇయర్స్ నుంచి ఇది ఈ గొడవ నడుస్తుంది అనేది ఆయన దగ్గర పేపర్లు కూడా ఒకసారి మాకు చూపించున్నాడు.
సార్ సంతోషం సార్.
సో ఒకే ప్రాపర్టీకి ఇద్దరి దగ్గర ప్రూఫ్స్ ఎలా ఉంటాయి?
సార్ సంతోషం సార్, మా దగ్గర ఏమున్నా మేము చూపిస్తాం, ఆయన దగ్గర ఏమున్నా ఆయన చూపిస్తాడు సార్.
ఒకే ప్రాపర్టీకి సంబంధించి ఇద్దరికి డాక్యుమెంట్స్ ఎలా వస్తాయి?
ఒకే ప్రాపర్టీ కాదు సార్, ఆయన ప్రాపర్టీ అది, మా ప్రాపర్టీ ఇది. ఈ కామన్ రస్తా ఒక 100 ఏండ్ల నుంచి తిరిగిన పెద్దోళ్ళు ఉన్నారు. నాకు 54 ఏండ్లు, నాకన్నా మీద అంటే వయసు పైన ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసుకోమందాం. అంతెందుకు సార్, వాళ్ళ పెద్దోళ్ళు మా పెద్దోళ్ళు కూర్చుని డాక్యుమెంట్స్ ముందు పెట్టుకుని పరిష్కారం చేసేసుకుంటే దాంట్లో అంటూ మేమేమి దాపెట్టుకోవడానికి ఏమి ఉండదు కదా సార్. డాక్యుమెంట్స్ అందరు చదువుతారు, అందరు చూసిన తర్వాత తప్పుని తప్పు, నిజాన్ని నిజామనే అన్నప్పుడు మేము కూడా ఒప్పుకోవాలవుతుంది. మేము దానికంతా రెడీ సార్. కానీ అనవసరంగా కులం పేరు పెట్టి భయపడించినాం, కొట్టిన.